నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ S-CRISS 2017 manufacturing, 17 registration vehicle sir. 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,18,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. రెండో నెల 2026 వరకు కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది సార్. బండికి దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 70 టు 80% వరకు ఉంటాయి. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ వచ్చింది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది బండి. 1,17,801 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది. మారుతీ S-CRISS జెటా వేరియంట్, 2017 manufacturing, 17 registration vehicle sir ఇది. ఇది టైప్ 2 వెహికల్ ఇది. దాదాపు ఇందులో టైప్ 3 వెహికల్స్ ఎక్కువ అమ్ముతాయి. ఇది టైప్ 2 వెహికల్. వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది సార్. 1,17,000 చిల్లర మాత్రమే తిరిగింది. దాదాపు 1,18,000 అనుకోండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, నావిగేషన్ చిప్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్. మీకు ఎవరైనా లోన్ కావాలన్నా కూడా దాదాపు 4 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఈ యొక్క బ్రేక్ లైట్ అయితే పగిలి ఉంది సార్. స్టెప్నీ కూడా దాదాపు 30-40% ఉంది సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి S-CRISS జెటా వేరియంట్ సార్ ఇది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, డీజిల్ వర్షన్. దాదాపు బండి అయితే ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ కూడా లేదు సార్ వెహికల్. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. అది ఇప్పుడైతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. మనం లోన్ పోతే మాత్రం కంపల్సరీ ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మారుతి S-CRISS జెటా వేరియంట్ ఇది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్. 1,18,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఈ బంపర్లు మాత్రం చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. కంప్లీట్ అయితే బంపర్కి అయితే పెయింట్ వేయించుకోవాలి ఒక వన్ సైడ్ అయితే. ఇక మిగతా సైడ్ మాత్రం ఏం డ్యామేజ్ లేదు. ఎస్క్రాస్ లేదు, టైప్ 2 వెహికల్ సార్ ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది.
2024 కొత్త బ్యాటరీ కూడా ఉంది సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,50,000 చెప్తుంది సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. వెహికల్ కాస్ట్ 6,50,000 రూపాయలు ఉంది సార్. మనం ఎవరైనా లోన్కైనా దాదాపు 4 lakhs వరకు కూడా లోన్ కూడా వస్తుంది. 1,18,000 చిల్లర, 18,000 మాత్రమే తిరిగింది సార్. 2017 manufacturing, 17 registration vehicle, Maruti S-CRISS. Delhi నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,50,000 ఉంది. వెహికల్ ప్రస్తుతానికి అయితే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. లేదా లైవ్లో వచ్చి మా లొకేషన్లో వెహికల్ ఉంది చూస్తా అంటే కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా బాగుంది సార్. 1,18,000 మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ చూసుకోర్రి. దాదాపు టైర్లు ఉన్నాయి. ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటే మైనస్ ఉంది. ఢిల్లీ వెహికల్ ఇది. తెలంగాణకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, నెంబర్ కూడా వచ్చింది. వెహికల్ కాస్ట్ 6,50,000 చెప్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ అయితే చూడుర్రి. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.